Darsi నియోజకవర్గం టీడీపీ పార్టీ కార్యాలయం నందు ఈనాడు గ్రూప్ సంస్థల ఛైర్మన్ రామోజీరావు స్వర్గస్థులైనందున వారి చిత్రపటానికి పూలు వేసి నివాళులర్పించిన దర్శి నియోజకవర్గ కూటమి నేత డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, బీజేపీ నాయకులు మాడపాకుల శ్రీను, తిండి నారాయణ రెడ్డి. అనంతరం డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ సాధారణ వ్యక్తిగా జీవితం ప్రారంభించి అసాధారణ స్థాయికి ఎదిగిన మహోన్నత వ్యక్తి రామోజీరావు అన్నారు. తెలుగు ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసిన రామోజీరావు ఆయన లేని లోటు పూడ్చలేనిదని, కలమే ఆయుధంగా సమాజంలో చైతన్యం నింపేందుకు రామోజీరావు అహర్నిశలు శ్రమించారన్నారు. జర్నలిజం రంగంలో కొత్త ఒరవడి సృష్టించారన్నారు. కళారంగం, పర్యాటకం, ఆతిథ్యం, జర్నలిజం వంటి పలు విభిన్న రంగాల్లో విశిష్ట సేవలు అందించిన దార్శనికుడు రామోజీరావు అన్నారు. రామోజీరావు ఇక లేరన్న వార్త బాధేస్తుందని, ఆయన పవిత్రాత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నానని ఆమె ఈ సందర్భంగా తెలిపారు.